Hi friends, welcome to Bujjakka YouTube channel. ఈరోజు అయితే రెసిపీ శనివారం మిర్చి చేసుకుంటున్నాం. ఇగో ఇట్లా నిలువున చాకుతోటి ఇగో ఇట్లా కడిగేయాలి. ఇట్లా అన్నీ ఇట్లా కడిగేసుకొని మంచిగా పిండి కలుపుకొని వేయాలి. మిరపకాయలు అయితే మొత్తం నిలువున కడిగేసిన. కొంచెం చిటికెడు తినే సోడా, బుత్తంత ఓమ. మంచిగా ఉంటాయి మిర్చీలు. కొంచెం బియ్యం పిండి వేస్తే, తగినంత ఉప్పు. ఇదంతా మంచిగా కలుపుకోవాలి ఫస్ట్. ఇక కలుపుకున్నాక నీళ్ళు పోయాలి. ఇక నీళ్ళు పోసి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా స్మూత్గా ఇట్లా ఉండాలి. పిండి కలుపుడు అయింది. నూనె అయితే వేడైంది. ఇగో ఇట్లా వేయాలి మిర్చి. ఇక కోసిన దాన్ని బట్టి, ఇక కోసిన దాన్ని బట్టి ఇగో ఇట్లా. అంటే ఒక పక్క మిరపకాయ అట్లనే ఉంటుంది. చేయి పెట్టాలి. పెట్టి ఇగో ఇట్లా, ఇగో ఇట్లా, ఇట్లా వేయాలి. ఇట్లా ఎత్తే ఇగో ఒక్కసారి ఇట్లా అన్ని దింపుకోవాలి. దింపుకుంటే ఇగో ఇటు మిరపకాయలు కాలుతాయి. సేమ్ షాపులు ఉన్నట్టే ఉంటాయి. మిర్చీలు అయితే కాలినాయి. కరకరలాడే మిర్చి రెడీ. కరకరలాడే మిర్చి రెడీ.